ఇప్పుడు అది కొట్టాలంటే ఖచ్చితంగా వడ్డీలో కొట్టాల. అంత టెక్నిక్ ఎవరికి లేదు, వేరే వాళ్ళకి. ఆ టెక్నిక్ మీకే ఉంది, వేరే వాళ్ళకి కొట్టారు. వాళ్ళు మీరే కొట్టారంటే వాళ్ళు కొట్టే పర్వాలేదు.
జయహో బీసీ సదస్సుకు విచ్చేసినటువంటి తెలుగుదేశం ప్రేమికులందరికీ హృదయపూర్వక స్వాగతం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక చాలామంది ఇక్కడ మాట్లాడినారు. దాదాపు నా మనసులో నేనేం చెప్పాలనుకున్నా అది ఆల్రెడీ శంకరన్న చెప్పేసినాడు. ఎందుకంటే మేము కూడా ఒకసారి పెళ్లి కొడుకుల కోసం పనిచేసిన వాళ్ళమే. ఏదైతే అయింది, ఇవాళ నాకు నిజంగా సంతోషంగా ఉంది, నేను మంచి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసి. మీటింగ్కి వచ్చి చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ నిజంగా పేదల పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అనేది కల్లారా కనపడతా ఉంది. ఇటువంటి పేదల గొంతుకు పుచ్చుకొని మాట్లాడే అవకాశం తెలుగుదేశం పార్టీలో నాకు దక్కినందుకు సంతోషంగా చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. దాదాపు ఈ మండలంతో నాకు చాలా అనుబంధం ఉంది. మా అమ్మ వాళ్ళది సొంత మండలం ఇది. మా ఫాదర్ ఫస్ట్ పోస్టింగ్ జాబ్ ఉబ్బరవాండ్లపల్లి కాబట్టి ఇక్కడ పది సంవత్సరాలు ఉబ్బరవాండ్లపల్లిలో ఉన్నాం మేము. మా బాల్యం అంతా ఇక్కడ గడిచింది కాబట్టి ఈ మండలంతో చాలా అనుబంధం ఉంది. ఈ మండలం గత ఎన్నికల్లో ఐదు వేలు మెజార్టీ ఇచ్చింది వై వైకాపా పార్టీకి, ఐదు వేలు మెజార్టీ ఇచ్చింది. కారణం ఏంటంటే వాళ్ళ కుయుక్తులన్నీ శంకరన్న ఇందాక చెప్పినాడు. వైకాపా మొదటి నుంచి చేస్తూ ఉండేది కులాలను చీల్చడం, మతం చిచ్చు పెట్టడం, ఇంకోటి రకరకాల అప్రజాస్వామిక పద్ధతుల ద్వారా మనుషుల్ని విడగొట్టి ఓట్లు వేయించుకుంటున్నారు. ఇటువంటిది మళ్ళీ పునరావృతం కాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది. మనం బాగా గమనించినాం, హంద్రీనీవా జలాలు కొండలు కోనలు దాటుకుంటూ కుప్పంకు పోతున్నాయి, ఎడం పక్కకు తిరిగి తలుపులకు రాలేకున్నాయి. ఈసారి వచ్చే నాయకులు అడగండి, మీ ఇంటి దగ్గర ఓటుకు వచ్చినప్పుడు నాలుగేళ్లుగా మా చెరువులకు నీళ్ళు ఎందుకు లేదు అని అడగండి.
నిలదీసి అడగండి. తర్వాత మన మండలంలో చూసాం, రైతాంగం చూసాం, చాలామంది పాడి పంటల మీద ఆధారపడి ఉన్నారు. అది పాడి దీని మీద ఆవులు దాని మీద ఆధారపడిన వాళ్ళు. ఇందాక మన సోదరులు ఒక చెప్పిపోయినారన్నా, ఆవులు ఉన్నాయన్నా పాలు పిండుకోవాలో పోయేస్తామన్నా అని చెప్పి పోతున్నారు ఇందాక. మీకు తెలుసా, ఒక తలుపుల మండలంలోనే ఇన్సూరెన్స్ అప్లికేషన్స్ అంటే ఆవు చనిపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు నెలల్లో ముప్పై వేలు వచ్చేది మనకు, గుర్తుందా మీ అందరికీ? ఇప్పుడు వస్తుందా? ఒక్క తలుపుల మండలంలోనే ఐదు వందల అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. అడగండి, ఓటేయడానికి ఓటు అడగడానికి వస్తారు కదా వైకాపా నాయకులు, ఏంటి ఐదు వందల అప్లికేషన్ల పరిస్థితి, మాకెందుకు ఇన్సూరెన్స్ రాలేదని అడగండి. మేము కూడా పంతొమ్మిదిలో మేము కూడా ప్రచారం చేసే వాళ్ళమే. గొర్రె చచ్చిపోతే ఆరు వేలు వస్తుంది, మేక చచ్చిపోతే ఆరు వేలు వస్తుంది, వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంటే మేము కూడా చెప్పిన వాళ్ళమే. వచ్చిందా? ఓటు అడగడానికి వచ్చినప్పుడు అడగండి ఏది ఇది అని చెప్పినేసి. అలాగే వస్తా ఉంటే చూసినాం బట్రేపల్లి ఆ సరౌండింగ్స్ అంతా కూడా మలబరీ తోటలు, రేషం రేషం పంటలు వేసి పెట్టుకున్నారు, రేషం షెడ్లు కట్టుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో రేషం షెడ్ కట్టుకోవాలంటే central government fifty percent subsidy, state government twenty five percent subsidy ఉండే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే రైతు పెట్టుకుంటా ఉండే. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ లేదు, వెళ్ళిపోయింది. సో మల్బరీ రైతుకి సున్నా చుట్టేసినారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో మొక్క నాటుకుంటే రెండున్నర రూపాయలు ఇస్తున్నారు, ఇప్పుడు ఇస్తానారా? లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో రేషన్ గూళ్ళకి కేజీ కింద ప్రోత్సాహం కింద యాభై రూపాయలది సరిగా చెల్లింపులు జరిగిన లాస్ట్లో నాలుగు కోట్లు మాత్రం బ్యాలెన్స్ పెడితే దాని మీద ఆ ఊ అని చెప్పనేసి హిందూపురం పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఇప్పటికి అరవై కోట్ల బకాయిలు ఉన్నాయి, ఇచ్చింది లేదు, పెట్టింది లేదు, ఇచ్చే ఉద్దేశం కూడా లేదు. అట్లాగే సిల్క్ రీలింగ్ యూనిట్లు కూడా ఎక్కువ అంటే దీని మీద ఎక్కువ ఆధారపడి బతుకుతున్న వాళ్ళు బీసీ సోదరులే, అందుకే వాటి గురించి చెప్తున్నా. సిల్క్ రీలింగ్ యూనిట్లు తలుపుల మండలంలో లేవు, కానీ మీకు గుర్తుందో లేదా ముప్పై సంవత్సరాల క్రితం ఉబ్బరాలపల్లిలో మా ఫాదర్ పెట్టిండే సిల్క్ రీలింగ్ యూనిట్, పట్టుకూల నుంచి దారం చేసే పని తీసేది మా ఫాదర్ పెట్టినాడు. దానిలో కూడా ఇరవై లక్షలు షెడ్ వేసుకునేకి పదహైదు లక్షలకు మెషిన్లకు సబ్సిడీ వస్తుండే తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇప్పుడు వస్తుంది అంటే లేదు. బీసీలకు ఏం చేశారా అంటే అమ్మఒడి ఇస్తాం, ఎస్సీలకు ఏం చేశారంటే అమ్మఒడి ఇస్తాం, ఎస్టీలకు ఏం చేశారంటే అమ్మఒడి ఇస్తాం, మైనార్టీలకు ఏం చేశారంటే అమ్మఒడి ఇస్తాం, అమ్మఒడి ఇస్తాను, అన్నిటికీ సున్నా చుట్టినామంటున్నారు. మైనార్టీలకైతే మరి ఎంత దారుణమైన పరిస్థితి అంటే చంద్రన్న పెళ్లి కానుకతో ఐదు సంవత్సరాల్లో నలభై వేల మంది లబ్ధిదారులకి చంద్రన్న పెళ్లి కానుక అందితే తెలుగుదేశం ప్రభుత్వంలో అంతమందికి ఇవ్వగలిగితే ఇప్పుడు వైకాపా ప్రభుత్వంలో ఇంతవరకు ఇచ్చిండేది కేవలం ఐదు వేల మందికే. తూతూ మంత్రంగా కొన్ని పథకాలు పెట్టేసి మేము వంద శాతం మేనిఫెస్టో అమలు చేస్తాం అంటున్నారు, కానీ ఇస్తా ఉండేది ఎంతమందికి, లబ్ధిదారులు ఎంతమంది అనేది చూస్తే విషయం మనకు తేటతెల్లం అయిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కోటి డెబ్బై లక్షల మంది బీసీలు ఉంటే పథకాల ద్వారా లబ్ధిదారులు ఎంతమందో తెలుసా? నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మందే. అంటే కేవలం నాలుగు శాతం మందికి మాత్రమే పథకాలు అందుతున్నాయి. ఇది బీసీల మీద వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ. ఎప్పటికీ కూడా బీసీల మీద ప్రేమ ఉన్నది తెలుగుదేశం పార్టీకే, బీసీల పక్షపాతి తెలుగుదేశం పార్టీనే.
అలాగే ఇందాక శంకరన్న చెప్పినాడు, ఇరవై సంవత్సరాలుగా కందికుంట వెంకటప్రసాద్ గారు కదిరి రాజకీయాల్లో ఉన్నారు. ఇంతటి సుదీర్ఘంగా కదిరిలో రాజకీయాలు ఉన్న నాయకుడు ఎవరూ లేరు. చాలా వెన్నుపోట్లు తిన్నాడు, అన్ని వెన్నుపోట్లు తిన్నాడు, చాలా గాయాలైనా కూడా నిలదొక్కుని ఉన్నాడు. దమ్మున్న మగాడు, అవునా కదా? గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఈసారి గెలిపించుకోవాలి మనం కందికుంట ప్రసాద్ గారిని. ఎందుకంటే నిజాన్ని గెలిపించాలి. ప్రతిసారి అబద్ధం డామినేట్ చేస్తుంది. అబద్ధం డామినేట్ చేసి మాయమాటలు చెప్పి ఐదు రోజులు ఆరు రోజులు వాడుకునేసి మాయమాటలు చెప్పి గెలిపించుకుంటున్నారు. ఈసారి వాళ్ళు స్ట్రాటజీ మార్చినారు. ఐదు రోజులు కూడా ఉపయోగపడాల్సిన పని లేదంట, మిమ్మల్ని ఒక రోజే వాడుకుంటారంట. ఒక రోజులో మార్చేస్తాం రాజకీయం అంటున్నారు. వెయ్యి రెండు వేలు చేస్తాం, రెండు వేలు మూడు వేలు చేస్తాం అంటున్నారు. సోదరులారా, అప్రమత్తంగా ఉండండి. మంచి వైపు నిలబడండి, నిజం వైపు నిలబడండి, అప్రమత్తంగా ఉండండి. గతంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళే, కానీ ఈసారి ఓటుతో పాటు అదనంగా చేయాల్సిన పనులు ఉన్నాయి. చిన్న చిన్న సమస్యల మూలంగానూ మన పల్లెల్లో మనకు దూరమైన ఇతర సోదరుల్ని మళ్ళీ పార్టీకి దగ్గర చేయండి. ఒక్కొక్కరు పది ఓట్లు వేసే విధంగా యువత కష్టపడండి. ఇందాక సోదరుడు మాట్లాడాడు, ఎటువంటి నోటిఫికేషన్ లేవని. ఎస్, ఎటువంటి నోటిఫికేషన్ లేవు. బీసీ సర్కిల్, స్టడీ సర్కిల్ కూడా లేదు. కోచింగ్ తీసుకున్న బీసీ విద్యార్థులు ఎవరూ లేరు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రభుత్వం తరపున ఎటువంటి ప్రోత్సాహం లేదు. ఎటువంటి చిన్న ఏదైనా చేతి వృత్తులు పని చేతి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఎటువంటి లోన్లు గీన్లు ఏమీ లేవు. డెబ్బై వేల కోట్ల బీసీ కార్పొరేషన్ నిధులు కూడా ఏమైపోయినాయో తెలియదు. ఏమంటే అమ్మఒడి ఒకటి చెప్తారు. కాబట్టి సోదరులారా, ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఆడవాళ్ళకి అమ్మ
మనము ఎప్పుడు కూడా తలుపుల మండలం గురించి ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి మండలం ఇది. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మన ఎన్నికల్లో వేరే రకమైనటువంటి ఫలితాలు వచ్చి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడుతున్నప్పుడు ముఖ్యమంత్రి అయినాడు, గొడ్డల కథ వచ్చేసింది. ముఖ్యమంత్రి కాకమునుపు సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఒక పార్లమెంట్ సభ్యుడు మన దగ్గర ఇన్స్పెక్టర్ ఉన్నాడు. అప్పట్లో మనకు ఒక రాదా ఇద్దరు కృష్ణులు వ్యవహారం ఉండింది. ఆ ఇన్స్పెక్టర్ ఉత్త దొంగ ముండా కొడుకు అని చెప్పితే నేను రానిలే. నేను రాకి రానికుండా పోతే రెండో కృష్ణుడు వస్తానే వెనకదారుల దొడ్డిదారులు వచ్చేసినాడు ఆయన. దొడ్డిదారులు వచ్చిన తర్వాత ఎస్పీ గారు, ఏంది ప్రసాద్ గారు మీకు ఎవరు దొరకలేదా, ఇంత దరిద్రుని వేసుకుంటున్నారు మీరు సిఐగా అంటే, మా కర్మయ్య స్వామి, నేను ఎలక్షన్ పోగొట్టి మా ఊరిని అన్యాయం చేస్తాడా అన్నా. తీరా చూస్తే మన ఊరిని కాదు అన్యాయం చేసింది, మన తెలుగు వాళ్ళందరినీ అన్యాయం చేసినాడు ఈ బ్యాటింగ్ బాబా. ప్రపంచంలో ఎవరికి కూడా ఇంత పేరు ప్రఖ్యాతులు వచ్చిండవు అనేది కాలంలో రాత్రి రాత్రి అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించేసి ఆయన బట్టలు ఇప్పుకొని. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ ఇంజనీరింగ్. ఇటువంటి వ్యక్తులకు అవకాశం కల్పిస్తా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి జయహో బీసీ కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలంలో ఈరోజు అనుకోకుండా రాత్రికి చెప్తే అప్పటికప్పుడు అనుకోని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, అదేవిధంగా విచ్చేసినటువంటి తలుపుల మండల తెలుగుదేశం పార్టీ బీసీ సోదర సోదరీమణులకి, బీసీ సాధికార కమిటీ హిందూపూర్ పార్లమెంట్ అధ్యక్షులు సోదరుడు రంగయ్య గారికి, అదేవిధంగా సోదరులు పవన్ పవన్ కుమార్ రెడ్డి గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మనం బీసీ మీటింగ్ ఎందుకు పెట్టుకోవాలో ఫస్ట్ ఆలోచన చేసినారా?
నా చేస్తాను, మీటింగ్లో ఉన్నా, చేస్తాను.
మనం ఇక్కడ చూస్తే మామూలుగా పవన్ ఎప్పుడు బీసీ మన మన తెలుగుదేశం మీటింగ్లకు వచ్చినాడు. తెలుగుదేశం పార్టీ మీటింగ్లో తెల్ల బట్టలు కనపడవు, కర్ర బట్టలే కనపడతాయి. ఎందుకంటే మాకు పేదల పార్టీ ఇది. ఈ పార్టీ పుట్టిందే పేదల కోసం, ఈ పార్టీ పుట్టిందే సమాజంలో అణగారిన వర్గాల కోసం, ఈ పార్టీ పుట్టిందే శ్రామికుల కోసం, ఈ పార్టీ పుట్టిందే అణిచివేతకు గురైనటువంటి కులాల కోసం, ఈ పార్టీ పుట్టిందే చేతి వృత్తుల్లో ఆధారపడేసి జీవితము అస్తవ్యస్తమైనటువంటి యువత కోసం, అస్తవ్యస్తం చేసుకున్నటువంటి వెనుకబడిన కులాల కోసం, కుటుంబాల కోసం అనేది చరిత్ర చెబుతోంది. చంద్ర మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి ఆలోచన చేసుకుంటే మీరు ఒకసారి పెద్దలు కూడా ఉన్నారు దాదాపు ఇక్కడ.
అన్నా వెనక కనపడలే, మీరు కొంచెం ఎవరో కొంచెం
ఎనభై రెండుకు మునుపు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కొత్తగా వస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఏం కొండాడన్న నీకు బాగా తెలుసు.
బాబు బాబు వెనక కనపడలే, కొంచెం పాయింట్ వెనక్కి కనపడలే.
కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మామూలుగా ఇట్లా మీటింగులు పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. ఎన్టీ రామారావు రాకమునుపు ప్రజల్లోకి నాయకులు వచ్చేటువంటి పరిస్థితులు లేవు. కేవలము కొన్ని కులాలకు, కొన్ని కుటుంబాలకు మాత్రమే అవకాశం ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తూ వస్తూ వచ్చింది. అప్పట్లో సినిమాల్లో బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని సమాజాన్ని చూసినప్పుడు ఈ వెనుకబాటుతనం అనేది ఎక్కడుంది, వెనుకబడిన కులాలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందని ఆలోచన చేసినటువంటి ఎక్కడ అన్యాయం జరుగుతుందని ఆలోచనలో నుంచి పుట్టిండేదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. పార్టీ స్థాపించిన తర్వాత చదువుకున్నటువంటి వెనుకబడిన కులాల వాళ్ళకి, మైనారిటీ వర్గాలకి అధికారం అందించాలా, రాజకీయ అధికారంలో భాగస్వాములు చేయాలా, తద్వారా వాళ్ళలో ఒక చైతన్యం రావాలా, ఆ కుటుంబంలో ఆలోచన విధానంలో మార్పు రావాలా, ఆలోచన విధానంలో మార్పుల ద్వారా వాళ్ళ జీవన విధానంలో మార్పు రావాలనే ఆలోచనతో మొదలుపెట్టిండేదే తెలుగుదేశం పార్టీ. వెనుకబడిన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం స్థాపించింది తెలుగుదేశం పార్టీ. అది మన పార్టీ నేపథ్యం అనేది కూడా మీ అందరూ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోమంటాడు.
మరి పార్టీ స్థాపించి నలభై సంవత్సరాలు అయింది. ఈ నలభై సంవత్సరాల కాలంలో అనేక రకాలైనటువంటి మార్పులు వస్తూ వస్తున్నాయి ప్రజల జీవితాల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు. చదువుకున్నటువంటి పిల్లలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. చదువుకున్నటువంటి పరిస్థితుల్లో మార్పు వచ్చింది. అదే రకమైనటువంటి సమాజంలో ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి విధానాల్లో మార్పు వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత రాజకీయాలు చేయడంలో మార్పు వచ్చింది, రాజకీయ పార్టీల ఆలోచనలో మార్పు వచ్చింది, రాజకీయ పార్టీల్లో అధికారంలో భాగస్వాములు కల్పించడంలో కూడా మార్పు వచ్చినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే కేవలం తెలుగుదేశం పార్టీ స్థాపించినందుకు మాత్రమే అనేది మనం అందరం కూడా గర్వపడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈ తెలుగుదేశం పార్టీలో సభ్యులైనందుకు మనమందరూ కూడా గర్వపడాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అది ఎప్పుడు కూడా మర్చిపోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మారినటువంటి పరిస్థితుల్లో కూడా మన నియోజకవర్గంలో అయితే ఇందాక వక్తలు చెప్తూ వస్తా ఉన్నారు, రాజకీయ పరిస్థితులు మారలేదు, మళ్ళీ మాట్లాడదాం.
చెప్పన్నా.
మొదటిగా గడిచిన ఎనభై మూడో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు జరిగినటువంటి రాజకీయ నేపథ్యంలో మన జీవితాల్లో, ఈ వెనకబడిన వర్గాల జీవితాల్లో అంతో ఇంతో మార్పు తీసుకురాగలిగింది కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అనేది వాస్తవమని సంఖ్యలు కూడా ఇందాక సోదరుడు సంఖ్యలతో సహా చెప్తూ వచ్చినాడు, అంకెలతో సహా చెప్తూ వచ్చినాడు.
ప్రో ప్రో.
మన ఆలోచనలో కూడా అంతర్లీనంగా మనలో ఆ భావన ఉంది కాబట్టి ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఏ వర్గాలు నిలుస్తున్నాయంటే వెనుకబడిన వర్గాలు మాత్రమే నిలబడుతున్నాయనేది వాస్తవం అని మనం అందరం కూడా గుర్తెరుగుతున్నాం. అది అంతర్లీనంగా మనలో ఉన్నటువంటి భావజాలం, మనం అనుభవిస్తున్నటువంటి తీపిదనం కూడా అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాను. మీరు ఈరోజు ఒక్కసారి గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆయన ముఖ్యమంత్రిగా చేసినాడు, నాకు ఎడం పక్క మీ కుడి పక్క ఉన్నాడు, మన ముక్కు కిందే ఉన్నాడు, మనం కూతేస్తే కూతవేడు దూరంలో ఉన్నాడు. గడిచిన ఎన్నికల సందర్భంగా అప్పటి ఎమ్మెల్యే అభ్యర్థి పక్కనే ముఖ్యమంత్రి ఉంటే మన కష్టం వస్తే పిలిస్తే పలుకుతాడని చెప్పితే పాపం గొడ్డలు కొనుక్కొని పోయి బాబాయిని చంపినాడు. కానీ మనకు పలికిన దాఖలాలు లేవు. కేవలం గొడ్డలు కొనుక్కొని ఆ గొడ్డల మీద వచ్చినటువంటి ఆదాయం మాత్రం కదిరికి వచ్చింది. ఇంతవరకు ఆయనతో మనకు వచ్చిన ఆదాయ మార్గం ఏమీ లేదు. ఆ నింద మాత్రము ఇప్పటికి కూడా కదిరి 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 గొడ్డలు అంటానే వాళ్ళ హత్య కేసు వస్తానే ఎవరిదే అంటే ఆ గొడ్డలు కదిరిలో కొనుక్కున్నారంటప్ప అంటారు. ఆ చెడ్డ పేరు మనకు మోపించినాడు. ఇది వాస్తవమా కాదా?